తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ ఏర్పడి సంవత్సరం కావస్తోంది. డిసెంబర్ 9వ తేదీ నాటికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి ఏడాది పూర్తవుతోంది. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం విజయోత్సవ సభలు నిర్వహిస్తోంది. అయితే డిసెంబర్ 9వ తేదీ నాటికి మంత్రివర్గ విస్తరణను పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం. 2-3 రోజుల్లోనే కొత్త మంత్రుల పేర్లు ప్రకటించే అవకాశం ఉందని గాంధీ భవన్ వర్గాలు అంటున్నాయి. అయితే ఈసారి మంత్రివర్గం రేసులో చాలా మంది నేతలు ఉన్నప్పటికీ నలుగురికి మాత్రమే చోటు కల్పించాలని ప్రభుత్వం ఆలోచనగా ఉందని తెలుస్తోంది. ప్రస్తుతం రేవంత్ రెడ్డి కేబినెట్లో 12 మందికి తొలి విడతలో చోటు కల్పించారు. 6 పదవులను మాత్రం భర్తీ చేయకుండా నిలిపివేశారు. ఈ ఏడాది ఆషాఢంలోనే మంత్రివర్గ విస్తరణపై ఊహాగానాలు మొదలయ్యాయి. ఆ తర్వాత శ్రావణం ముగిసినా ఎవరికి కొలువులు రాలేదు. చివరకు మహారాష్ట్ర ఎన్నికలు ముగిసినా నేతలకు కొలువులు దక్కలేదు. చివరకు కేబినెట్లో కొత్త నేతలకు అవకాశం కల్పించడంపై ఏదో నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి అధిష్టానానికి ఏర్పడింది. అయితే ఇన్నాళ్ళు మంత్రివర్గ విస్తరణపై నేతల మధ్య ఏకాభిప్రాయం లేదు. కానీ ఈ అంశాన్ని సీఎంకే వదిలేయడంతో 2-3 రోజుల్లో ఓ ప్రకటన వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. ప్రస్తుత మంత్రివర్గంలో హైదరాబాద్, రంగారెడ్డి, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు చోటు లేదు. దాంతో ముందు ఈ 4 జిల్లాల్లో ఒక్కో నేతకు మంత్రి పదవి ఇవ్వాలని డిసైడ్ అయ్యారట. హైదరాబాద్ కోటాలో ఓ నేతకు అవకాశం ఇస్తారని తెలుస్తోంది. ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావుకు తనకు హైదరాబాద్ కోటాలో చోటు కల్పించాలని కోరుతున్నారట. అటు కోదండరాం, షబ్బీర్ అలీ పేర్లను హైకమాండ్ పరిశీలిస్తోందట. ఇక రంగారెడ్డి జిల్లాలో ఇద్దరు నేతల పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఇందులో మల్రెడ్డి రంగారెడ్డి, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మధ్య తీవ్ర పోటీ ఉందట. ఈ ఇద్దరిలో ఒకరికి మంత్రివర్గంలో బెర్త్ కన్ఫర్మ్ అంటున్నారు. అటు నిజామాబాద్ జిల్లాలో సుదర్శన్ రెడ్డి పేరు దాదాపు ఖాయమని చెబుతున్నారు. నిజామాబాద్ జిల్లా నుంచి పెద్దగా పోటీ లేకపోవడంతో సుదర్శన్ రెడ్డికే హైకమాండ్ నుంచి పూర్తి హామీ దొరికినట్లు సమాచారం. ఇక ఆదిలాబాద్ జిల్లా కోటాలో ఇద్దరి పేర్లు తొలి నుంచి వినిపిస్తున్నాయి. చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, మరో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మధ్య నువ్వా నేనా అన్నట్టుగా పోటీ జరుగుతోందట. అయితే వివేక్ వెంకటస్వామి ఎస్సీ కోటాలో తనకు మంత్రి పదవి ఖాయమని చెబుతున్నారు. అటు ప్రేమ్ సాగర్ రావు కూడా వెలమ కోటాలో తనకు హామీ దొరికిందని అంటున్నారు. ఒకవేళ మైనంపల్లి రోహిత్ కు వెలమ కోటాలో చోటు దక్కని పక్షంలో ప్రేమ్ సాగర్ రావుకు చోటు దక్కొచ్చని చెబుతున్నారు. ఇక నల్గొండ జిల్లా నుంచి ఇద్దరు నేతల పేర్లు సైతం వినిపిస్తున్నాయి. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, బాలు నాయక్ పేర్లను సైతం హైకమాండ్ పరిశీలిస్తోందట. ఈ ఇద్దరు నేతల్లో ఒకరికి ఛాన్స్ ఇచ్చే ఆలోచన చేస్తుందట. మరోవైపు బీసీ కోటా నుంచి మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజ్ పేరు తొలి నుంచి వినిపిస్తోంది. అయితే సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లాకు చెందిన శ్రీహరికి మంత్రివర్గంలో బెర్తు ఖాయమని అంటున్నారు. ఇదే సమయంలో మరో వాదన సైతం తెర మీదకు వస్తోంది. పటాన్చెరుకు చెందిన నీలం మధు ముదిరాజ్ కు చోటు కల్పించే ఆలోచన సైతం చేస్తున్నారు. నీలం మధును ఎమ్మెల్సీని చేసి మంత్రివర్గంలో చోటు కల్పిస్తారని చెబుతున్నారు. నీలం మధుకు సీఎం రేవంత్ రెడ్డి ఆశీస్సులు మెండుగా ఉన్నాయని సొంత పార్టీ లీడర్లే గుసగుసలాడుతున్నట్టు సమాచారం. మరోవైపు ఈ విడతలో కేవలం నలుగురు నేతలకు చోటు కల్పిస్తుండటంతో మరికొందరు నేతలు నారాజయ్యే ఛాన్స్ ఉందని హైకమాండ్ భావిస్తోందట. అందుకే 2 సీట్లను ఖాళీగా ఉంచబోతున్నట్లు తెలుస్తోంది. అసంతృప్త జ్వాలలు అనూహ్య రీతిలో పెరిగితే ఆ 2 సీట్లలో చోటు కల్పిస్తామని హామీ ఇచ్చేందుకు 2 ఖాళీలు ఉంచబోతున్నారట. మరోవైపు పదవులు దక్కని నేతలకు నామినేటెడ్ పోస్టులపైన హామీ ఇచ్చారని చెబుతున్నారు. మొత్తంగా 2-3 రోజుల్లో కేబినెట్ బెర్తులు కన్ఫర్మ్ అవుతాయన్న సమాచారంతో నేతల్లో హడావిడి ఎక్కువైందట. ఇప్పటికే ముఖ్యమంత్రిని కొందరు నేతలు కలిసి తమ పేరును పరిశీలించాలని కోరినట్లు తెలుస్తోంది. మరోవైపు కొందరు నేతలు ఢిల్లీ నుంచి కూడా లాబీయింగ్ చేస్తున్నట్లు తెలుస్తోంది.